హలో అండి, hi, welcome back to my channel priyashekar_vlogs. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. మొత్తానికైతే మేము తిరుత్తణి చేరుకున్నామండి తమిళనాడులో. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ విజిట్ చేయడం కోసం ఇక్కడికి వచ్చామన్నమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఆల్రెడీ. సో ఇదే అనమాట మేము రూమ్ తీసుకున్న హోటల్ ఎన్ఎస్కే టవర్స్ అని చెప్పేసి. ఇక్కడ మేము రూమ్లో సామాన్ అంతా సర్దుకొని ఇంకా స్నానాలు చేసేసి తినేసి బయలుదేరేసరికి ఆల్మోస్ట్ ఇక్కడ చూడండి వచ్చేసామన్నమాట టెంపుల్ దగ్గరికి. ఇది టెంపుల్ లోపలికి వెళ్ళే కమాన్ ఇది చూడండి, తమిళ్లో రాసి ఉంది. సో వచ్చేసరికి మేము టెంపుల్ లోపలికి వెళ్ళిపోయేసరికి ఇంకా 7:30 అట్లా అయిపోయిందనమాట. ఈ టైం అయినా కూడా చాలా రష్గానే ఉంది టెంపుల్ దగ్గర అయితే. మేము ఈవినింగ్ 3:30కి అలా వచ్చాం కదా రూమ్స్ దగ్గరికి. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి, చిన్నోడు కూడా ఉన్నాడు కదా కాబట్టి చాలా లేట్ అయిందనమాట. అయితే గుడి అయితే 9:30 వరకు అయితే ఓపెన్ ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. జర్నీ చేసాము, ఇంకా వెంటనే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట టెంపుల్ దగ్గరికి. చాలా అలసిపోయినట్టే అనిపిస్తుంది అసలు. ఇక్కడ చూడండి మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది ఆల్రెడీ. అక్కడ రెడ్ కలర్లో కనిపించేది సుబ్రహ్మణ్య స్వామి చేతిలో పట్టుకొని ఉంటారు కదా అదనమాట. సో దాన్ని హైలైట్ చేసి అలా లైటింగ్స్తో పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ మనం రీచ్ అయిపోయాము. ఇక్కడ అంతా పార్కింగ్ ఏరియా అనమాట, చాలా రష్గా ఉంది అంతా కూడా. సో మేము దిగిపోతే కొంచెం దూరంలో మంచిగా ప్లేస్ చూసుకొని పార్కింగ్ చేసి వస్తామని చెప్పేసి మా హస్బెండ్ అంటే ఇంకా మేము అక్కడ దిగిపోయాము. చిన్నోడైతే పడుకొని ఉన్నాడు, వాడు చాలా అలసిపోయాడు కదా, వాడైతే పడుకున్నాడు. ఇంకా నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను మా హస్బెండ్ కోసము. మా మమ్మీ వాళ్ళైతే వెళ్ళిపోతున్నారనమాట, కొంచెం మెల్లిగా నడుస్తూ వెళ్తున్నారు. ఇక్కడైతే వెనకాల కానీ అంత లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ అంతా షాపింగ్స్ అనమాట, మొత్తము టాయ్స్ అట్లా చిన్నపిల్లలకి అని చెప్పేసి చాలా టాయ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. షాపింగ్ చేసుకోవాలనుకుంటున్నాము, కానీ చూడాలి తర్వాత ఏం జరుగుతుందో చూడండి మీరే. ఇక్కడంతా పార్కింగ్ ఏరియా చూడండి. అదిగోండి మా హస్బెండ్ నడుచుకుంటూ వస్తున్నాడు, పాపం చాలా దూరమే పెట్టొచ్చినట్టున్నాడు కార్ అయితే. ఇంకా చెప్పులైతే మేము కార్లోనే వదిలేసామండి. చిన్నోడు చూడండి ఎట్లా నిద్రపోతున్నాడో, బాగా అలసిపోయాడు అనమాట, పడుకొని ఉన్నాడు. లోపల దర్శనంకి వెళ్ళిన తర్వాత గర్భగుడిలో వేస్తే బాగుంటుంది వాడు, లేదంటే ఇదంతా పరిగెడుతూ ఉంటాడు, ఇంకా దర్శనానికి లేట్ అవుతుందని భయం వేస్తుంది.
ఆల్రెడీ నైట్ అయిపోయింది కదా, 9:30 వరకే ఉంటుంది అంటున్నారు కానీ చెప్పలేము కదా టైమింగ్స్. ఇదంతా షాపింగ్స్ చూడండి, అక్కడ పూలదండలు చూడండి ఎంత చక్కగా చేశారో, అల్లు పెట్టారు. చాలా లావుగా అల్లుతున్నారు ఇక్కడైతే స్వామివారి కోసం అని చెప్పి. ఒక షార్ట్ తీస్తే బాగుండు కానీ నాకు కుదరక తీయలేదన్నమాట. మా హస్బెండ్ చూడండి నా కోసం వెనక్కి చూస్తున్నారు, ఈమె ఎక్కడ తప్పిపోయింది అనుకుంటున్నాడో ఏమో, కనిపించట్లేదు. కానీ నేను వెనకాల నుంచి స్లోగా వీడియో తీసుకుంటూ వస్తున్నాను అనమాట. చూడండి మా బుజ్జిగాడు ఎలా పడుకొని ఉన్నాడో, డీప్ స్లీప్లోనే ఉన్నట్టుంటాడు. సడన్గా ఎప్పుడు లేచేది మనకు అర్థం కాదనమాట, సడన్గా లేచేస్తాడు. చూడండి ఇదే టెంపుల్ అనమాట. ఇంకా మనము లైన్ అటు సైడ్ ఉంటుంది, అటు నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే ప్రస్తుతానికి ఖాళీగానే కనిపిస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు అనమాట మా వాళ్ళైతే. నేనైతే వెనకాల మెల్లిగా వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ కూడా జనాలు ఉన్నారు, బాగానే పెద్ద లైన్ ఉందన్నమాట. అదేం లైన్ మరి మనకైతే తెలియదు, కానీ మనం వెళ్ళాల్సింది ఇక్కడ లెఫ్ట్ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. మొత్తం అయితే ఇక్కడైతే 2-3 రోస్ ఉన్నాయి, ఇవైతే ఖాళీగానే ఉన్నాయి. ఇంకా లోపల వెళ్ళిన తర్వాత రష్ ఎలా ఉందో మనకు తెలుస్తుంది. పైన చూడండి గుడి అన్నమాట. ఇక్కడ చూడండి ఆపోజిట్లో గోపురం అన్నమాట, చాలా పెద్ద గోపురం. ఇంకా దాని ముందే దీపారాధన అయితే చేస్తున్నారు. మంచిగా దీపాలు పెట్టొచ్చు అనమాట. అక్కడ మనము కొనుక్కొని అక్కడికక్కడే మనము పెట్టొచ్చు దీపాలు అయితే. మా చిన్నోడైతే పడుకొనే ఉన్నాడు ఇంకా. చూడండి రష్ ఎలా ఉందో, ఈ టైంలో కూడా చాలా రష్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి అయితే లైన్ స్టార్ట్ అయిపోయింది. లోపల ఎంతవరకు నేను వీడియో తీయగలుగుతానో అంతవరకు తీసి ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఫోన్స్ కానీ అదేం చెక్ చేయలేదు, ఇంకా వాళ్ళు చెక్ చేయలేదు కదా అని చెప్పేసి మనం కూడా ఎక్కువ లీనియన్స్ తీసుకోవద్దు కదా, గుడి కాబట్టి ఎంతవరకు వీడియో తీయాలో అంతవరకు అయితే నేను తీసి పెడతానన్నమాట. మా చిన్నోడైతే మంచి పడుకొని ఉన్నాడు, మంచి పడుకోవాలి వాడు ఇప్పుడు. ఇట్లాగే లోపల గర్భగుడికి వెళ్ళే వరకు కూడా ఇట్లనే పడుకోవాలి. అమ్మో బయట నుంచి కనిపించలేదు చూడండి జనాలు, ఇక్కడ చూడండి ఎట్లాగా ఉన్నారో. ఇంకా వీళ్ళు ఎట్లా ఉన్నారంటే నా వెనకాల వచ్చేవాళ్ళు కొంచెం ఒక చిన్న సందు దొరికినా దూరం వెళ్ళిపోయేలాగా ఉన్నారు. ఇంకా వాళ్ళందరినీ వదిలేసామనుకోండి, బస్సులో వచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి మొత్తము ఒక 20-30 మంది దాకా వెళ్ళిపోతారు కదా. సో అట్లా వదలలేం కాబట్టి మనం ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చెప్పి నేను కూడా తొందర తొందరగా వెళ్ళిపోతున్నాను. ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ గుడి లోపలే అన్నమాట ఈ వీడియో అంతా కూడా. మా చిన్నోడు లేచేసాడు చూడండి. నేను ఏమనుకున్నాను, మంచి పడుకున్నాడు ఇంకా లేవడలే లోపలికి వెళ్ళేదాకా అనుకున్నాను. చూసారా సడన్గా లేచేసాడు అనమాట. లేచి వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకా పైన చూడండి ఎట్లా పెయింటింగ్ అదంతా వేసేసి మంచిగా ఎంత బాగుందో. టెంపుల్ ఎన్వైర్న్మెంట్ అంటే ఇట్లా ప్లజెంట్గా ఎంత బాగుంటుంది అనమాట.
చూడండి ఇంకా రష్ ఎక్కువైపోతుంది. ఏంటంటే బస్సెస్లో అట్లా వచ్చిన వాళ్ళు హడావిడిగా, వాళ్ళు టూరిజం కాబట్టి తొందర తొందరగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఉంటుంది వాళ్ళ మైండ్లో. కాబట్టి మనం కూడా పిల్లలు ఉన్నారు మనకి, ఇంకా మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఫాస్ట్గా వెళ్ళిపోతే బెస్ట్ అని చెప్పేసి మేము కూడా అట్లా వెళ్ళిపోతున్నాము. దర్శనం అయ్యిందనమాట. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే ఎక్కడైనా దర్శనంకి వెళ్ళినప్పుడల్లా పంతులతో బొట్టు పెట్టించేసి చిన్నోడికి మాకు అందరికి పెట్టించుకొని బాగా అల్లరి చేస్తున్నాడు. అల్లరి తగ్గించేటట్టు పూజ చేయండి అని చెప్పేసి అడుగుతున్నాం అనమాట. అట్లా అయిపోయింది పరిస్థితి. కొందరు పెద్దవాళ్ళు ఏంటంటే 3 ఇయర్స్ వరకు 5 ఇయర్స్ వరకు అలా ఉంటారు, పర్వాలేదు పిల్లలు అంటే అంతే కదా అని చెప్పేసి అంటున్నారు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయట ఇంకొచ్చేసి ఇట్లా కొంతసేపు గుడికి ప్రాంగణంలో ఇలా కూర్చోవాలంటారు కదా, కొంతసేపు కూర్చుందాం అనుకుంటే చిన్నోడైతే అస్సలు వినట్లేదు అనమాట. బాగా పరిగెడతా ఉన్నాడు అటు ఇటు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా మనోడైతే అందరిని పలకరిస్తాడు కదా, ఏదో వాడి చుట్టాలా ఫీల్ అయిపోతారు. లాస్ట్ టైం నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా మంత్రాలయంలో, అక్కడ కూడా చూసారు కదా ఎట్లా చేశాడో. ఇక్కడ చూడండి అందరి దగ్గరికి ఇట్లా వెళ్ళిపోయి వాళ్ళు ఏదో ఈయనకు తెలుసు అన్నట్టు హ్యాపీగా వెళ్ళిపోయి వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఆడుకుంటూ వాళ్ళ పిల్లలతో ఇట్లా ఉంటున్నాడు. ఒక్కరని ఇద్దరని కాదు, అందరి దగ్గరికి వెళ్ళిపోయి అందరిని పలకరిస్తున్నాడు ఏదో ఫంక్షన్కి వచ్చినట్టు. ఎక్కడికి వెళ్ళినా మావాడైతే అందరి దగ్గరికి వెళ్ళిపోతాడండి, అదే భయమేస్తుంది. ఎందుకంటే చెప్పలేం కదా ఎవరు ఎట్లా ఉంటారో, కానీ పిల్లలకైతే తెలియదు కాబట్టి ఇంకా వెళ్ళిపోతుంటారు. కానీ అందరి పిల్లలైతే వెళ్ళరంట ఇట్లా. వాళ్ళ మదర్ ఫాదర్ని వదిలేసి అయితే అసలు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు సైలెంట్గా ఉండిపోతారంట. కానీ మా వాడైతే అట్లా కాదు, ఇంకెక్కువ యాక్టివ్ అయిపోతాడనమాట. ఇక్కడ చూడండి పెళ్లి జంట వెళ్తుంది. ఇది నేను అప్పటి చెప్దాం అనుకుంటున్నాను. చాలా మ్యారేజ్ అయిన వాళ్ళందరూ కూడా ఇటు తమిళనాడు సైడ్ కానీ ఆల్మోస్ట్ ఆంధ్ర సైడ్ ఎటైనా కూడా పెళ్ళైన వెంటనే ఇట్లా వాళ్ళకి దగ్గరలో ఉన్న టెంపుల్కి అదే పెళ్ళి శారీలో అంటే పెళ్లి బట్టలల్లో వచ్చేసి దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్పి నమ్ముతారు కదా. సో అట్లా వచ్చేసి దర్శనం చేసుకుంటున్నారు. చాలామంది కనిపించారు నాకైతే పెళ్లి జంటలు. నాకు కనిపించిన ఒకరిద్దరిని అయితే మీకు వీడియోలో ఇందాక చూపించాను అనమాట. మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా అయిందండి, మంచిగా జరిగింది. ఇక్కడ నేను వెనకాల టెంపుల్ ఆర్కిటెక్చర్ అదంతా కూడా చూపించడానికి ట్రై చేస్తూ ఉన్నాను. చూడండి మంచిగా అనిపిస్తుంది, విశాలంగా, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంత నైట్ అయినా కూడా జనాలు కూడా వెళ్ళడానికి ఏం ఇష్టపడట్లేదు, హ్యాపీగా కూర్చొనే ఉన్నారు అక్కడే. ఇక్కడ చూడండి హుండీ ఉందన్నమాట దేవుడిది. ఇంకా ముందు పూలదండ వేసి పెట్టారు సుబ్రహ్మణ్య స్వామి చేతిలో పట్టుకునేది.
ఇక్కడ దీపం కూడా పెట్టుకుంటున్నారు హుండీ ముందే. ఇంక ఇక్కడ చూడండి మా చిన్నోడైతే ఎట్లా పరిగెడుతున్నాడో. ఇంకా దర్శనం అయిపోయి కూడా చాలాసేపు అయింది. ఇంకా వెళ్ళిపోదాము, కొంచెం రెస్ట్ తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటే వీడు మాత్రము ఒక్కటే ఆట, గోల, అల్లరి, అస్సలు రావట్లేదు. ఎంత ఎత్తుకెళ్ళినా మళ్ళీ దిగి వచ్చేస్తున్నాడు. వాడికైతే ఎంత బలం వచ్చేస్తుంది అంటే ఎక్కడికైనా వచ్చినప్పుడు అస్సలు మన మాట వినడనమాట. వాళ్ళ నాన్న చూడండి ఎట్లా పట్టుకొని గట్టిగా సైడ్కి పట్టుకొని ఎత్తుకెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ముందుకు పట్టుకున్నాడు అనుకోండి గీరేస్తాడు, కొట్టేస్తాడు అనమాట. మా వాడు అస్సలు ఆగడు బయటకు ఎక్కడికైనా వచ్చినప్పుడు. మనం ఇంకా అట్లా తీసుకెళ్ళిపోతున్నాం ఆడనివ్వట్లేదు అని చెప్పేసి గీరడం కొట్టడం చేస్తాడు. అందుకని చూడండి అట్లా అనుకూలంగా ఉండొద్దని చెప్పి పైకో సైడ్కో అలా ఎత్తుకుంటున్నాడు. చూడండి దీపం ఇక్కడ ఎట్లా పెట్టారు దేవుడి ముందు. ఇక్కడ బయట వ్యూ కూడా చూడండి, అంత లైటింగ్స్తో నైట్ టైంలో ఎట్లా కనిపిస్తుందో అక్కడ సిటీ అంతా. అటు నుంచి వచ్చే రూట్ అనమాట. ఈ లైన్గా లైట్స్ ఉన్నాయి కదా, అటు నుంచి మనం వచ్చింది ఇప్పుడు ఇందాక. ఎన్నోసార్లు మా హస్బెండ్ అయితే చిన్నోడిని పట్టుకొస్తా ఉన్నాడు, వాడేమో మళ్ళీ దిగి పరిగెడుతూ వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. సో మొత్తానికైతే దర్శనం ఇట్లా జరిగింది, చాలా బాగా ఉండింది దర్శనం అయితే. ఈ ఫొటోస్ కొన్ని తీసిన ఫొటోస్ అయితే పెట్టుకున్నాము. కొన్ని మంచిగా ఫొటోస్ దిగుదామంటే చిన్నోడేమో అసలు ఆగట్లేదు. ఈ ఫోటో వచ్చేసి టెంపుల్ లోపల అనమాట. ఎవరో చిన్న బాబు, మంత్స్ బేబీ అనమాట. ఇంకా వాడికి ముద్దులు ఇచ్చేస్తున్నాడు. చిన్నపిల్లల దగ్గర అయితే చాలా బాగుంటాడు. సో ఇదండి ఇవాల్టి నా వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా మర్చిపోకుండా ఖచ్చితంగా తమిళనాడులో ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుంది. మీకు కూడా ప్లజెంట్గా మంచిగా బ్లెస్సింగ్స్ వస్తాయన్నమాట. చాలా రేర్ టెంపుల్ కాబట్టి నేను ఈ వీడియో అయితే మొత్తం కూడా టెంపుల్ చుట్టూ నేను ఎంతవరకు చూపించగలుగుతానో అంతవరకు షూట్ చేసి మీకైతే ఈ వీడియో పోస్ట్ చేశాను. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండా. Thank you for watching my video.